శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి సింహరాశి సింహరాశి యొక్క సింహరాశిలోనే ఈ యొక్క జూన్ మధ్య మధ్య నుండి ప్రారంభించి ఈ యొక్క రెండు నెలల పాటు కుజుడు మరియు కేతు గ్రహం యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడుతుంది ఈ కలయిక వలన ఏమవుతుంది అంటే ఈ రాశి వారికి లగ్నంలో ఉండడం వలన శారీరకమైనటువంటి దృఢత్వము శారీరకమైనటువంటి వేడి జ్వరాలు రావడము జ్వరంతోనే పని చేయాల్సినటువంటి పరిస్థితి రావడము ఏవైనా సరే భూమి కొనడము భూమి ఏదైనా లిటికేషన్ లో ఉన్న భూములు కొనడం జాతకంలో కనుక కుజుడు బా లేకుండా నీచంలో ఉంటే లిటికేషన్ లో ఉన్న భూములు కొంటారు లేదు కుజుడు గనక బాగుంటే గనక మంచి వాల్యూ ఉన్నటువంటి భూమి కొంటారు ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంట్లో ఎవరికి భూ అనుకూలంగా ఉంది గురువు అనుకూలంగా ఉన్నాడు తెలుసుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో భూమిని కొనండి అలా కాకుండా స్వీయ నిర్ణయాలు తీసుకొని వెళ్ళి మీరు కానీ భూమిని కొంటే నష్టపోయే అవకాశం ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండండి ఈ రెండేళ్లలోనే మీరు కొనాలనుకున్న భూమి అప్పు చేసి కూడా కొనాల్సి రావచ్చు అదే మీ జాతకంలో కనుక శుక్రుడు బాగా ఉంటే అప్పు చేయాల్సిన అవసరం రాదు సో ఇవన్నీ గోచర రీత్యా సిచ్యువేషన్ మాత్రం కరెక్ట్ అది మీరు అప్పుతో చేస్తారా అప్పు చేయకుండా చేస్తారా వాల్యూ ఉన్నటువంటి భూమి కొంటారా వాల్యూ లేని భూమిని కొంటారా అనేటువంటి పూర్తిగా మీ యొక్క జాతకం మీద ఆధారపడి ఉంటుంది ఈ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే మీరు మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న వాట్సాప్ చేయండి పూర్తి జాతకం విశ్లేషణతో తెలుసుకోండి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి మీకు జాతకం విశ్లేషణతో అందించడం జరుగుతుంది అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి సోనాలు ఏమిటి అంటే వీళ్ళు ఎంతమందినైనా సరే టీం లీడింగ్ చేయగలరు కానీ ఒక అహంకారం అనేటువంటిది రావడం వలన మనం చెయ్యాలనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కాస్త నెగ్లెక్ట్ చేయడం కాస్త ఏముందిలే అనుకుని ముందుకు వెళ్ళడం తీసుకునే నిర్ణయాలు జాప్యం చేయడం అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం ఇలాంటివన్నీ కూడా జరగవచ్చు ఇవి ఇవి కూడా గోచార వ్యక్త చెప్పేటువంటి విషయంలో మాత్రమే మళ్ళీ మళ్ళీ గోచార వ్యక్త్యాన్ని ఎందుకు చెప్తున్నానంటే వాస్తవం మాట్లాడుకోవాలి చాలా మంది మా పేరు చెప్తాను జాతకం చెప్పండి అంటే పేరు చెప్పిన వాళ్ళకి జాతకం చూపించుకోవాల్సిన అవసరం లేదండి నేను చెప్పే ఈ రెమెడీస్ పాటిస్తే సరిపోతాయి ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపట్టడం జరిగిన విషయాన్ని మనం తెలుసుకుంటాం అన్ని వర్గాల వారికి సంబంధించి అది గృహిణులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికి సంబంధించి వేరు వేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు కూర సందర్భం వేరే ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతు గ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయా అనేటువంటి మంత్రాన్ని చదవాలి ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమెడీని అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ జూన్ నెలలో జులై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది కథలో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు ఇంతకీ ఏంట రెమెడీ అంటే సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కష్టం నీళ్ళ మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది మీరేం చేయండి అంటే ఐదు మంగళవారాల పాటు ప్రతి మంగళవారం కూడా జంటనాములకు ప్రదక్షిణ చేయాలి అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి దానికంటే ముందు ఈ జంటనాములకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్ పద్నాలుగు రూపాయలుగా ఆవు పాలు టెట్రా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి పాలు అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్ళని యూజ్ చేసుకొని బాటిల్ అలాగే పక్కకు పెట్టుకోండి నీళ్లు అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాత కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్లు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇరవై ఒక్కసార్లు బొట్లు పెట్టాలి ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమః అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి ఆ తర్వాత వీలైతే ఒక ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొరుకుతుంది రెడ్ కలర్ బ్లౌజర్ అది స్వామివారి కప్పండి ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ లేదు పది రూపాయల పసుపు పది రూపాయల కుంకుమ చిన్న గంధం డబ్బా పద్నాలుగు రూపాయల పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు మూడే ఒత్తులు అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి ఇలా దీపారాధన చేసి కాస్త పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు పెట్టండి తిరగ ఇరవై ఒక్క బొట్లు పెట్టండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు ఎంత అవుతుంది వన్ నాట్ ఫైవ్ లాస్ట్ వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి దీనివల్ల ఏమవుతుందనంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు భూమికి సంబంధించి ఇబ్బందులు ఉన్న రైతులు కానీ ఆరోగ్య సమస్యలు ఎందుకంటే కుజుడు కానీ హేతువు గాని మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గాని లేదా వంశ పారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ షుగర్ బీపీ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు బాధలు రోగ బాధలు ఈతి బాధలు భూమికి సంబంధించిన బాధలు అన్ని తొలగిపోతాయి మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెవిడీని పాటించండి క్లియర్ గా మళ్ళీ డిస్క్రిప్షన్ లో మీకు అన్ని కూడా అంటే డిస్క్రిప్షన్ లో నేను చెబుతూ ఉన్న అన్ని కూడా వా పసుపు కుంకుమ గంధము పాలు అలాగే పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రతిసారి కొత్త దీప ప్రేమలే తీసుకెళ్లాలి అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం వేరు వేరుగా మూడు ఒత్తులతో దీపాలు వెలిగించకండి మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు మీరు రెండు అట్టి పండుగను నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి కొబ్బరికాయ కొడదాం అనుకున్నారా కొట్టండి తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు స్వీకరించి వెళ్ళిపోండి ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషం రోగు చేయడం వలన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఎవరైనా సరే కేతుగ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతువు మతి మరుగు కారణం చాలా మంది మత్తి మరపుపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు మర్చిపోతూ ఉంటారు వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామము ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామములు ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు నీ ప్రాణాయామం మతి మరపు పోతుంది రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారి ఉలవలకు సంబంధించినటువంటి తినాలి ఆంధ్ర సాంప్రదాయం ఉలవచాలు లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సంఘ దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్ లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి ఇక అన్నీ కూడా మేము క్లియర్ గా చెప్పేటువంటివి గోచార రీత్యా జరిగేటువంటివి చాలా మంది ఇవాళ రేపు జాతకం చూపించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరు అందరికి కామన్ గా రెమెడీస్ లా ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికి కామన్ గా ఉంటుంది ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్ లో ఉండి కడుపు నొప్పితో బాధపడొచ్చు ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్నా పని చేస్తూ ఉండొచ్చు ఎటు తిరిగి మాత్రం అనుభవించాల్సిందే గోచారం గాని జాతకం గాని జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మనం గుండెల్లోకి దిగకుండా గీలుకుంటూ వెళ్తుంది వీలైనంత వరకు మనం ఏం చేయాలి ధర్మాన్ని పాటించాలి కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎందుకంటే చాలా మందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలినషి ప్రభావం ముఖవైకుంటే అర్ధాష్ట్రం శని ప్రభావము అష్టమ శని ప్రభావము చాలా తీవ్రంగా ఉంది పూజ కేతువుల యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది ఇలాంటివి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్ గా మీ జాతకం తెలుసుకోండి ఈ యొక్క జాతకం ప్రసల్ గా కావాలి అని అంటే ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది అలాగే చాలా మంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు ఈ యొక్క కరుంగలి మాల ధరించడం వలన ఎటువంటి నరఘోష నరదిష్టి బాణామతి చెలుగుబాటు లాంటివి చేసినా పనిచేయవు ఎందుకు అంత విశేషమనంటే స్వామివారు సేద తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండం నుంచి తీసినటువంటివే ఈ కరుంగలి మాల ఇది మేము తెప్పియడం కూడా పాతాళ శంభు దేవాలయం నుంచే తిప్పియడం జరుగుతుంది పాతాళ శంభు మురళం దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు ఈ కడంగలి వాళ్ళని నా దగ్గర ఎప్పుడు హోమం జరిగిన హోమాలలో ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగిన అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరోనా నియమాల కాస్ట్ వేరే పదహారులు కొరియర్ ఛార్జెస్ వంద రూపాయలు మాత్రమే జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి మళ్ళీ కరోనా లాంటి మహమ్మారిని విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు శానిటైజర్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి